హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజు మీకు కొత్త రకం వెజిటబుల్ని పరిచయం చేస్తున్నానండి. అవేంటో తెలుసా? ఇవేనండి వాల్ పొట్టలు. వాటిని ఈ విధంగా ఒలుచుకుని మొక్కజొన్న కంకులు ఒలుచుకున్నట్టే ఒలుచుకోవాలండి. వాటిని ఉడికించుకోవాలండి కొద్దిగా సాల్ట్లో సాల్ట్ వేసుకొని. అలా ఉడికించి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బాండీలో నూనె వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకుని ఇలా కలుపుకోవాలండి. ఇవి కొద్దిగా మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టుకుందామండి. చూసారా, ఇలా మగ్గిపోయాయి. ఇప్పుడు తగినంత కారం వేసుకుందామండి. కారం వేసుకుని కూడా కొద్దిసేపు మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకుందాం, ఈ ఉల్లిపాయలు బాగా ఉడకడానికండి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారా, ఈ వాటర్ అంతా దగ్గర పడిపోయింది కదా, చూడండి ఇలాగా. ఇప్పుడు ముందుగానే ఉడికించి పెట్టుకున్న వాల్పొట్టల గింజల్ని ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి, చాలామందికి తెలియదు ఇది. యూట్యూబ్లో కూడా లేదండి, నాదే ఫస్ట్ వీడియో. కావాలంటే మీరు కూడా సెర్చ్ చేయండి. ఇలా పాలు పోసుకొని మూత పెట్టుకోవాలండి. పాలు పోసుకున్న వెంటనే కలపకూడదు. పాలు పోసుకున్న తర్వాత ఇలా దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకొని కొత్తిమీర వేసుకోవాలి. చూసారా, ఇంతేనండి వాల్పొట్టల కూర తయారైపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.